ప్రభుత్వ వైఫల్యంతోనే గ్రామాల్లో పంటలు ఎండిపోయాయని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. బుధవారం గద్వాల నియోజకవర్గం కేటీ దొడ్డి మండలం కొండాపురం, వెంకటాపురం, ఉమిత్యాల గ్రామాలకు ర్యాలెంపాడు రిజర్వాయర్ నుంచి 104 ప్యాకేజ్ కింద సాగునీరు రాక ఎండిన వరి పొలాలను గద్వాల నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాసు హనుమంతు నాయుడు ఆధ్వర్యంలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పరిశీలించారు. రైతులతో మాట్లాడిన అనంతరం జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ మరియు ఎస్ఈ రహీముద్దీన్ తో చరవాణి ద్వారా మాట్లాడారు. అనంతరం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో నీరు సరఫరాలో ప్రభుత్వం రైతాంగానికి ఇబ్బందులు కలిగించడం వల్ల ఎక్కువ పంటలు ఎండిపోతున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన హామీల్లో ఏ పథకం కూడా సవ్యంగా సాగడం లేదన్నారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాలు ప్రభుత్వం చెబుతున్న ప్రకారమే అట్టర్ఫ్లాప్ అయ్యావని అన్నారు. ఏ గ్రామంలో చూసినా భరోసా, రుణమాఫీ అందని రైతులు కోకొల్లలుగా ఉన్నారన్నారు. వీటికి తోడు మళ్లీ వేసిన పంటలు సహితం ఇలా నీళ్లు, కరెంటు సమస్యలతో ఎండిపోతుంటే రైతుల బాధలు చెప్పలేనివన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు 448 మంది అన్నదాతలు ప్రభుత్వ నిర్వాకం వల్ల బలవన్మరణాలకు పాల్పడ్డారన్నారు. ఇంత జరిగినా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. ప్రభుత్వంలో ముగ్గురు మంత్రులు ఆర్థిక, వ్యవసాయ, విద్యుత్ శాఖల సమన్వయంతో పని చేస్తే గ్రామాల్లో ఒక్క పంట కూడా ఎండిపోయేది కాదని, అలాగే రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకాలు సక్రమంగా అమలు జరిగినా రైతుల మరణాలు ఉండేవి కాదన్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు సీఎంకు మాజీ సీఎంపై దుమ్మెత్తి పోయడం తప్ప మరొకటి లేదన్నారు. ఎండిన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
సరే వస్తలేదు.
కరెంట్ ఎట్లుంది ఇప్పుడు?
కరెంట్ మస్తుంది సార్.
కరెంటు గురించి తీస్తారు సార్.
తీస్తారు కానీ గంట పైన అంత ఎక్కువ ఏమి ఎత్తుకోదు. అప్పటిలాగా లేదు, బాగుంది కరెంట్ అయితే బాగుంది, కానీ నీళ్ళు ఒకటి ప్రాబ్లం.
నీళ్ళున్న కాడ కరెంట్ లేదు, కరెంట్ ఉన్న కాడ నీళ్ళు లేవు. ఎకరాకి ఎంత అయింది పెట్టుబడి?
ఎకరకు 70-80 అంటే సార్. మందు కూలీలు కిరాయి కూలీలు సార్.